Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం బెంగళూరు హైవే మీద జస్ట్ ఒక వంద మీటర్ల డిస్టెన్స్ లో అయితే మనం మీకు ఆడ బిల్డింగ్స్ కూడా కనబడుతున్నాయి. క్లియర్ గా చూడండి, జస్ట్ ఒక వంద వంద మీటర్ల డిస్టెన్స్ లో ఉన్నాము. గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, మంచిగా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, మంచిగా ఫెన్సింగ్ వేసుకుని ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని. సో ఫ్రెండ్స్, మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఇదే అనమాట. మీరు మన కార్ ఏదైతే పెట్టున్నామో ఇది వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. అక్కడ ఆటో వెళ్తుంది కదా, అది డాంబర్ రోడ్ అనమాట. ఇటు వన్ కిలోమీటర్ వెళ్తే మనకు ముప్పై నలభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ వస్తుంది. ఆ తర్వాత ఇటు వందకి వంద మీటర్లు వెళ్తే బెంగళూరు హైవే, రైట్ కి వెళ్తే జడ్చర్ల మూడు కిలోమీటర్లు, లెఫ్ట్ కి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి యాభై కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ చూడండి, పక్కన చుట్టుపక్కల ఇల్లు కూడా కట్టినారు, మొత్తం రెంటల్ పర్పస్. మీకు ఈ ఏరియాలో మంచి మంచి లేఅవుట్లు ఉన్నాయి, మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు కూడా ఉన్నాయి అనమాట. కన్స్ట్రక్షన్ చేసినా కానీ రెంట్లు కూడా వస్తాయి. సో అయితే ఇప్పుడు మనకు ఆ మనకు ప్లాట్ వచ్చేసి ఇదే అనమాట. క్లియర్ గా మీరు చూడొచ్చు, ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాటు. జస్ట్ ఒక మూడు ఒక ఐదారు గజాలు తక్కువ ఉంటుంది. One ninety one square yards వస్తుంది అనమాట ప్లాటు. మంచిగా ఫెన్సింగ్ వేసుకొని చుట్టూ నీట్ గా రాళ్ళు నాటుకొని క్లియర్ ఉంది అనమాట టైటిల్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు, కంపెనీ బస్సులు కూడా వెళ్తుంటాయి అనమాట ఇదే రోడ్ లో. ఫుల్ ట్రాఫిక్ ఉంటది ఎప్పుడు కూడా, మంచి పబ్లిక్ తిరిగే ఏరియా అనమాట. సో ఇంకా రేటు కూడా చాలా తక్కువ ఉంది, ఆయన కొంచెం అవసరం ఉంది, అవసరం మీద అమ్ముతున్నాడు. సో ఎవరన్నా ఉంటే ఇమీడియట్ గా నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.